రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం తాళ్ళకేర గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ల పంపిణీని చేసిన జిల్లా కలెక్టర్ జి వినోద్ కుమార్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు. జిల్లా కలెక్టర్ జి వినోద్ కుమార్ మాట్లాడుతూ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలో, గ్రామాలలో ఉన్న సమస్యలపై పరిష్కారం మరియు ప్రజలకు ప్రభుత్వం ఎటువంటి సహాయం అందించాలనే ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించామని తెలియజేశారు.
కొద్దిగా వెనక్కి, నా మొబైల్స్ కొద్దిగా వెనక్కి.
ఎవరెవరు ఉంటున్నారు పెద్ద ఆయన మీ ఇంట్లో? కుటుంబ సభ్యులందరూ ఎవరెవరు లేరా? ఏమవుతారు ఇవిడి? ఇదే ఇల్లామా? ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఓ ఇల్లు కావాలి సార్, ఇద్దరు కొడుకులు.
ఇది మొన్న సర్వే జరిగిందా ఎంపీడీఓ గారు?
సార్, జరిగింది సార్.
ఏ హౌసింగ్
జరిగింది.
సేవలో అంటే ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు, ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేదల సేవలో ఉండాలని ఇంటింటికి వెళ్ళి ఇంటి వద్ద వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తూ ఆ గ్రామాన్ని ఎట్లా మనం అభివృద్ధి చేయొచ్చు, అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయో దాన్ని తెలుసుకొని ప్రభుత్వం తరపు నుంచి సహాయం చేసే ఒక మంచి కార్యక్రమం ఈరోజు అనంతపురం జిల్లాలో రాయదుర్గం నియోజకవర్గం గుమ్మగట్ట మండలం తాళ్లకెరలో గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ గారితో చేయడం జరిగింది. కొన్ని ఇంట్లకి ఇంట్లకి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం, అలాగే ఆ కుటుంబానికి ఏమైనా ప్రభుత్వ తరపు నుంచి సహాయం చేయాలంటే అది కూడా అడిగి తెలుసుకుని అవి శాంక్షన్ చేయడం, అలాగే ఉపాధి హామీ పనిలో ఒక ప్రారంభం, అందులో క్యాటల్ షెడ్ అనేది మరియు కరువు జిల్లా కాబట్టి నీళ్ళని ఎక్కడ వర్షం పడుతుంది అక్కడే నిల్చోబెట్టే వాటర్ స్టోరేజ్ స్ట్రక్చర్స్ని కూడా ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది.